ఇడియట్ మొగుడు సీరియస్గా ఏం థింక్ చేస్తున్నాడు అనుకుంటుంటే ఏం థింక్ చేయట్లేదు. ఇక్కడ ఏం రాసినామంటే సరుకులు, పిండి వంటలకి కావాల్సిన సరుకులు నేను చెప్తూ ఉంటే ఆయన రాయమని చెప్పాను, రాశాడు అన్నట్టు. ఇప్పుడు మర్చిపోయా. Welcome back our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంక్రాంతి full vlog చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. అండ్ ఈ సంక్రాంతి నాకు చాలా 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 స్పెషల్, ఎందుకు అనేది కూడా చెప్తాను, రండి వీడియోలోకి. ఏం సరుకులు కావాలో ఫస్టే రాసుకొని వెళ్తే క్లియర్ ఉంటుంది, మర్చిపోయే అవకాశం ఉండదు. అందుకని చెప్పేసి ఎప్పుడు వెళ్ళినా మెన్షన్ చేసుకొని వెళ్తాను నేను. అండ్ ఇక్కడ లైట్గా వర్షం కూడా పడుతుంది, వెదర్ అయితే కూల్ కూల్ ఫుల్ చలి చలిగా ఉంది. ఇంకా నెక్స్ట్ డే ఫెస్టివల్ సంగతి ఏందని చెప్పేసి ఒక డౌట్ కూడా ఉంది. ఫెస్టివల్స్ ముందు ఇట్లా వర్షం కానీ, వర్షం పడితే మాత్రం నిజంగా ఫెస్టివల్ మూడు వైబ్ పోతుంది. ఎప్పుడైనా పడంగానే ఫెస్టివల్స్ టైంలో అయితే అసలు వర్షం పడకూడదు, పడితే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. సరుకుల కోసం బయటకు వెళ్తున్నాం కానీ వెదర్ మాత్రం పిచ్చ కూల్ అంటే పిచ్చ కూల్ ఉంది గైస్. చాలా అంటే చాలా, చూడండి ఎవరు బయట కూడా లేరు జనాలు. చాలా అంటే చాలా కూల్ కూల్ ఉండే. బట్ ఎలాగో ఒకలాగా వెళ్తున్నాము. అండ్ వచ్చి వచ్చి ఈ ట్రాఫిక్ లో ఇరుక్కుపోయాము. ఇక్కడ ఎప్పుడు ట్రాఫిక్ ఉంటుంది, ఇరిటేషన్ వస్తుంది, అస్సలు బయటకే రాబుద్ది కాదు. అందుకే మాల్లోకి వచ్చేసి ఇంకా మేము కావాల్సిన సరుకులు తీసుకుంటున్నాం. మన ఇంట్లో సరుకులు అయిపోయినాయి మొత్తం అన్ని. త్రీ మంత్స్ బ్యాక్ తీసుకొచ్చిన, మళ్ళీ ఈ మధ్య అసలు సరుకులే తీసుకురాలేదు. ఒక రోజు వెళ్ళి సరుకులు అన్ని తీసుకొని రావాలి. ఒకేసారి సరుకులు తీసుకొచ్చుకుంటే ఎలాంటి ఇష్యూ ఉండదు, బెటర్ ఉంటుంది. ఇట్లా అయిపోయిన కొద్ది తీసుకొస్తూ ఉంటే అసలు నచ్చదు. త్రీ మంత్స్ అయిపోయింది, ఇంట్లో అన్ని సరుకులు నిండుకున్నాయి. ఇంకా మళ్ళీ ఒక రోజు వెళ్ళి సరుకులు అన్ని తీసుకురావాలి. చూడండి ఇక్కడ తక్కువనే తీసుకున్నాం, ఏమంత పెద్దగా తీసుకోలేదు. బట్ వీటికే థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో అయిపోయింది అన్నట్టు. సో అందుకే నాకు ఒకేసారి తీసుకొస్తే త్రీ ఫోర్ మంత్స్ వస్తాయి మంచిగా, ఒక ఫైవ్ కేలో టెన్ కేలో మొత్తం అన్ని వచ్చేస్తాయి. నాకు అలాగే సేఫ్ అనిపిస్తుంది. ఇట్లా మధ్య మధ్యలో ఉంటే ఎక్కువ డబ్బులు పోయిన ఫీల్ ఉంటుంది, తక్కువ సరుకులు వచ్చిన ఫీల్ ఉంటుంది. అందుకే ఎప్పుడు అన్ని ఒకేసారి తీసుకొస్తాను నేను. చూడండి ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. నేను ఎప్పుడు మాల్కి వచ్చిన స్మూతీ అయితే తాగుతాను, అదొక అలవాటు అన్నట్టు. నాకు. సరుకులన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకా చూడండి గైస్, ఇంత కొంచెం సరుకులకే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అయిపోయింది. అందుకే నాకు ఒకేసారి అన్ని తీసుకొస్తే బల్క్లో వచ్చేస్తే తక్కువ డబ్బులు అయిపోతుంది, ఎక్కువ డేస్ వస్తాయి అన్నట్టు. త్రీ మంత్స్ అయిపోయింది సరుకులు నిండుకునేంత వరకు ఎప్పుడు చూడలేదు, కానీ ఈసారి అంత వెయిట్ చేసిన మేబీ సిచ్యువేషన్స్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి అన్నట్టు. అందుకని చెప్పేసి కొద్దిగా ఆగినాం. వెళ్ళాలి ఈ మంత్ కానీ లేదా నెక్స్ట్ మంత్ కానీ ఖచ్చితంగా సరుకులకు వెళ్ళాలి. ఇలా తీసుకొస్తే అసలు వర్తే కాదు, అంత లాస్ లాస్ ఫీల్ అయితే వస్తుంది డెఫినెట్గా. అందుకని చెప్పేసి ముందే తీసుకురావడానికి ట్రై చేయాలి. సరుకులను తీసుకొని ఇంటికి వచ్చేసినాం. వర్షం అయితే కొంచెం తగ్గేటట్టే ఉంది. రేపు ఎలాంటి ఇష్యూ పెట్టకపోతే అదే అదృష్టం అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ బేబీ డాల్స్ ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి కదా. ఒకటి కొనిపిమని అడిగినా చాలా, ఇంకా టెడ్డీ బేర్లతో ఆడింది చాలు, మళ్ళీ ఇంక ఈ బొమ్మలతో ఆడుకుంటూ ఉండు వద్దు అని చెప్పేసి గట్టిగా తిట్టిండు. అందుకని చెప్పేసి సైలెంట్ ఊరుకున్నా. అండ్ ఇక్కడ పిండి వంటలు స్టార్ట్ చేసిన. ఇవి స్టార్ట్ చేయడానికి మేము గ్యాస్ కింద పెట్టి అలా కూర్చొని చేస్తుంటే ఎంత అంటే ఎంత బాగా అనిపించింది అంటే నాకు చాలా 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 స్పెషల్. ఎందుకో చెప్తా. ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా ఇంట్లో వర్క్ అంతా అన్ని పిండి వంటలు అయి ఉండొచ్చు, క్లీనింగ్ అయి ఉండొచ్చు, పూజ అయి ఉండొచ్చు, అన్నీ నేనే చేస్తా. లాస్ట్ మినిట్ వరకు ఈయన డ్యూటీకి వెళ్ళేసి వచ్చి లాస్ట్ మినిట్లో యాడ్ అవుతూ ఉంటాడు అన్నట్టు. బట్ ఈసారి అలా కాకుండా డే వన్ నుంచి కూడా ఉన్నాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ గ్యాస్ కింద పెట్టి ఇద్దరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఎంత పీస్ఫుల్ అనిపించింది అంటే, అరే ఇది కదరా లైఫ్ అంటే అనిపించింది. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ ఫెస్టివల్. బాగా ముచ్చట్లు పెట్టుకొని, అరే మన సైడ్ అయితే ఇలా చేస్తారు కదా, ఈ ఫెస్టివల్ ఇలా కదా, మీ ఇంట్లో ఇలా జరుపుకునే వాళ్ళు, మా ఇంట్లో ఇలా జరుపుకునే వాళ్ళు, ఇన్ని డేస్ ఫెస్టివల్ చేసుకునే వాళ్ళం అని బోల్డని ముచ్చట్లు బోలెడని కబుర్లు ఎంత నవ్వుకుంటే హ్యాపీగా చేసినా. ఈయనైతే నేను ఎక్స్పీరియన్స్ చేస్తా, నేను కూడా చేస్తా అని చెప్పేసి ఈయన ముందుకు రావడం నాకు చాలా నచ్చింది. ఇక్కడ వేడివేడిగా టీ పెట్టిస్తుండ అన్నట్టు ఈయన నాకు చాలా నచ్చుతుంది. ఈయన టీ పెడితే టీ మాత్రం చాలా బాగా పెడతాడు. టీ పెడుతున్నాడు, ప్రతి పనిలోనే ఈయన ఇంక్లూడ్ అయ్యి ఉన్నాడు. ఓహో నువ్వు ఇంత చేస్తావా మమ్మీ, ఇంత కష్టపడతావా పండగలప్పుడు, నువ్వు పిండి వంటలు అవి ఇవి చేస్తే బాగైనాయి బాగైనాయి అని తింటాను, కానీ దాని వెనకాల ఇంత కష్టం ఉంటుందని నిజంగా నాకు ఇప్పుడే ఎక్స్పీరియన్స్ అవుతుంది అని చెప్పేసి అంటుండు. బట్ ఎనీవే అర్థం చేసుకున్నాడు. వీటన్నిటికంటే నాకు ఈ పని పెద్ద ఎక్కువేం కాదు, బట్ ఈయన ఇంక్లూడ్ అయిపోయి అట్లా మాట్లాడుతూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అప్పుడు పండగ అంటే పది మంది కలవాలి, బట్ ఇప్పుడు ప్రజెంట్ పండగ అంటే నా దృష్టిలో మనస్ఫూర్తిగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మన మంచి కోరే వాళ్ళు అయ్యి ఉండాలి. వాళ్ళు మన పక్కన ఉంటే మనం హ్యాపీగా ఉండాలి, అంటే ఎంత సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఎలాంటి గాసిప్స్ ఎలాంటి గొడవలు ఏం లేకపోతే ఇదే పండగ ప్రజెంట్ నా దృష్టిలో. మనం ఎవరితో అయితే మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉంటామో ఒక్కరైనా సరే వాళ్ళు మన పక్క నుండి ఏదైనా ఫెస్టివల్ జరుపుకుంటే అందులో ఉండే మజా ఉంటుంది చూడండి గైస్, అది వేరే లెవెల్. అది నాకు ఫర్ the first time నేను చాలా ఫెస్టివల్స్ చేసినా మీకు కూడా తెలుసు, బట్ ప్రతి ఫెస్టివల్ నా ఒక్క ఒక్కదాని చేతి మీదుగానే రన్ అవుతుంది. ఆయన లాస్ట్ మూమెంట్లో యాడ్ అవ్వడము, ఎందుకంటే వర్క్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి తనేం ఖాళీగా ఉండడం కాదు, తను వర్క్కి వెళ్తాడు, అన్నీ అయిపోయాక లాస్ట్లో రావడమే తను. బట్ ఈ ఫెస్టివల్కి అయితే ఫర్ the first time ఇద్దరం కలిసే పిండి వంటలు చేసాం. ప్రతి ఫెస్ట్ ప్రతి వర్క్లో కూడా ఇద్దరం ఇంక్లూడ్ అయ్యి ఉన్నాం. నేను ఈ ఫెస్టివల్ని ఎంత ఎంజాయ్ చేశానంటే, ఈ ఫెస్టివల్ టూ డేస్ తర్వాత థర్డ్ డే డ్యూటీకి వెళ్తే నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేసిన అనుకుంటా. నేను నిన్ను మిస్ అవుతున్నాను ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చాడంటే అంతా ఇంక్లూడ్ అయిపోయిన ఫెస్టివల్లో ఉండొచ్చు. మా ముచ్చట్లు, మా సరదాలు, మా కబుర్లు చాలా బాగుండే అన్నట్టు. టూ డేస్ తర్వాత ఆయన డ్యూటీకి వెళ్తే అసలు ఆయనకు ప్రాణం ఉండబుద్ధి కాలేదంటే రాగానే పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ నేను నిన్ను మిస్ అవుతున్నా, నాకు నీతోనే ఉండబుద్ధి అవుతుంది అని చెప్పి చెప్తాడు. ఇంకా పిండి వంటలు చేసే సంట్లో చూడండి యాజ్ యూజువల్ ఖచ్చితంగా పడతాయి. అండ్ నెక్స్ట్ డే చూడండి, ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి నేను కుకింగే స్టార్ట్ చేసా. ఎందుకంటే మనం ముగ్గుల దగ్గర కూర్చున్నాం అనుకో ఏ టైం అవుతుందో తెలియదు, అందుకే సేఫ్ సైడ్గా ఫుడ్ చేసాం అనుకోండి, ఆకలిస్తే మళ్ళీ వచ్చేసి ముగ్గు మధ్యలో వచ్చేసి ఫుడ్ తినేసి మళ్ళీ ముగ్గు వేయొచ్చు కదా. ముగ్గుల దగ్గరికి వెళ్తే అమ్మాయిలు ఎంతసేపు ఉంటారు వాళ్ళకే తెలియదు, అంత టైం పడుతుంది కూడా. ఇక్కడ నో నాన్ వెజ్ కాబట్టి పలావ్ అండ్ పన్నీర్ కర్రీ రసం పెడుతున్నాను నేను ఇక్కడ ఫెస్టివల్ రోజు. ఆటోలో పాటు అడగడం మర్చిపోయా, ఇంతకీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకోరు, ఏమేమి పిండి వంటలు చేస్తారు, ఎంత హ్యాపీగా ఉన్నారు అండ్ సాడ్గా ఎవరున్నారు, హ్యాపీగా ఎవరున్నారు, ఎవరికి బాగా నచ్చింది ఎవరికి బాగా నచ్చలేదు అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పండి, చూద్దాం. ఈసారి సంక్రాంతి నాకైతే most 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 fave and చాలా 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 నచ్చింది. ఫుల్ ఎంజాయ్ చేశాను నేను. నాకు ఇట్లాంటి డేసే చాలా సింపుల్గా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటే అంతకు మించిన హ్యాపీనెస్ నాకు ఇంకేం వద్దు. నేను మా ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇదే, ఇంతే. ఇలాంటి డేసే చాలా నాకు ఇంక పెద్ద పెద్ద షాపింగ్లు కూడా వద్దు, నాకు ఇలాంటి ఇస్తే చాలు నేను పడిపోతాను. నేను నా దృష్టిలో ఫెస్టివల్ అంటే ఇంకా హ్యాపీనెస్, అంతే. హ్యాపీనెస్ ఉంటేనే ఫెస్టివల్. మనం ఎంత గ్రాండ్ గా ఫెస్టివల్ చేసుకుంటున్నాం కాదు, ఎంత హ్యాపీనెస్ గా ఫెస్టివల్ చేసుకుంటున్నాం అనేదే ఇంపార్టెంట్. అండ్ భార్య భర్త ఇద్దరు కలిసి ఒక ఫెస్టివల్లో ఇంక్లూడ్ అయిపోయి జరుపుకుంటున్నారంటే అంతకంటే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ సెలబ్రేషన్ అయ్యుండొచ్చు, ఫెస్టివల్ అయ్యుండొచ్చు, ఇంకొకటి ఉండదు. ఫెస్టివల్స్ అంటే బాయ్స్ అందరూ బయట పోయి తిరగడాలు, ఎంజాయ్ చేయడాలు, ఏదో ఆడవాళ్ళకి జన్మ హక్కు అన్నట్టు ఇంకా వాళ్ళన్ని స్పెషల్ స్పెషల్ వంటలు చేయడాలు, ఇంకా కిచెన్ లోనే వీళ్ళు సావాలి, వాళ్ళు మాత్రం బయట పోయి ఫుల్ ఎంజాయ్ చేసి వస్తారు. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ లేడీస్ అయితే ఫెస్టివల్స్ అంటే ఇంక ఇరిటేషన్ ఫీల్ అవుతారేమో, అబ్బా ఇదంతా క్లీన్ చేసుకోవాలి, వంటలు చేయాలి, ఇవి అవి అని చెప్పేసి. ఎవ్రీ టైం నేను కూడా చాలా సార్లు ఫీల్ అయ్యాను, అబ్బా ఇప్పుడు ఫెస్టివల్ అంటే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేయాలి, ఇన్ని స్పెషల్ వంటలు చేయాలి, ఇది చేయాలని చెప్పేసి అనిపించింది. ఫర్ the first time నాకు ఎన్ని చేసినా ఇంకా చేయాలనిపించింది. Why because అంటే మనకి నా పక్కన ఉన్నాడు, చిన్న చిన్నగా అయినా నాకు హెల్ప్ నాకు హెల్ప్ చేస్తున్నాడు, దానివల్ల నాకు చాలా స్పెషల్ అయిపోయింది ఫెస్టివల్. ఇక్కడ ఇంకా మేము మొత్తంగా వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం హ్యాపీగా, వంటలన్నీ పీస్ఫుల్ గా అయిపోయింది. ఇంక ఇక్కడ రంగోలీ దగ్గరకు వచ్చేసినాం అన్నట్టు. ఈ రంగోలీలో నేను వేస్తున్నంత సేపు కలర్స్ వేయడానికి ఈయన చాలా హెల్ప్ చేసిండు. బట్ వేస్తున్నంత సేపు ఒకటే డౌట్, ఏంది మమ్మీ పిచ్చి పిచ్చి వేస్తున్నావు, ఇంట్లో ఒకటి వేస్తున్నా, అందులో ఒకటి వేస్తున్నా, మొత్తం సేమ్ కలర్ వేస్తున్నా, అసలు బాగుండదు, నువ్వు ఏమేమో గీసినావు నాకు అర్థమైతలేదు అది ఇది అంటూనే ఉన్నాడు. సర్లే ఇది త్రీ డి మహి నువ్వు ఫుల్ వెయ్యి, వేసినాక తర్వాత నీకు దీని లుక్ తెలుస్తుంది, ఇప్పుడు ఏం తెలియదని నేను చెప్తూనే ఉన్నా. వద్దు నువ్వు తీ ఏం చెప్తారు తీసేయి, మళ్ళీ వేరేదే మళ్ళీ వేరేదే అంటుండు. సర్లే నువ్వు వదిలే, ఆఫ్ వచ్చాక చెప్పు, అంతకు ముందు చెప్పకని చెప్పేసి అని అన్న. ఏమో నాకు టైం వేస్ట్ అనిపిస్తుంది, ఇదంతా లుక్కే తెలుస్తలేదు నాకు. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఇక్కడ కలర్స్ ఒక టూ షాప్ లో కనిపించినాయి అంతే, అదర్వైజ్ కలర్స్ కూడా కనిపించలేదు. అసలు నాకు కావాల్సిన కలర్స్ అండ్ ఎక్కువ కూడా దొరకలేదు అన్నట్టు. ఉన్న వాటిల్లోనే వెతికి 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 తీసుకొని వచ్చినాం. అవి కూడా ఏ లాస్ట్ ఇయర్ లో వాటికి సగం దుమ్ము పట్టిపోయింది, ఆ షాప్ లో పెట్టిండి, మేమే వెళ్ళినట్టున్నాం ఇవి కొనడానికి, ఎవరు కూడా రాలేనట్టు అట్లా కొనుక్కున్నాం అన్నట్టు. ఇవి అస్సలు బాగాలేకుండే, కలర్స్ ఎక్కువ కూడా లేకుండే, నాకు కావాల్సిన కలర్స్ అయితే అస్సలు దొరకలేదు. మొత్తం కంప్లీట్ అయిపోయాక ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందంటే ఇంకా ఆయన ఫుల్ ఎక్సైట్ అయిపోతుంది, ఎంత బాగుంది తెలుసా, ఏదో ఆర్ట్ వేసినట్టుంది, అసలు కలరింగ్ లాగానే లేదు, డిఫరెంట్ ఉంది డిఫరెంట్ ఉంది అని చెప్పేసి చాలా ఎక్సైట్ అవుతూనే ఉండు. ఆయనంతకు ఆయన మొబైల్లో ఫొటోస్ తీసుకుంటుండు, నేను స్టేటస్ పెడతాను, నేను ఇవి పెడతా అవి పెడతాను, ఎక్సైట్ అవుతూనే ఉన్నాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిండు. నాకు ముగ్గు కంటే కూడా ఈయన ఎక్సైట్ అవ్వడమే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పటి వరకు వీడియో చూసిరంటే ఎంతో కొంత నచ్చిందని అర్థం. నచ్చినప్పుడు వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి కదా, like most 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 important, like చేయండి గైస్. కలర్ కాంబినేషన్ నేను అనుకున్నట్టు గనక నాకు దొరుకుంటే ఈ ముగ్గులో ఇంకా చాలా మ్యాజిక్ చూస్తుండే మీరు. బట్ ఆ కలర్ కాంబినేషన్ అనేది నాకు ఇంకా సరిగ్గా దొరకలేదు. ఈయన మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు. చిన్నప్పటి నుంచి జరిగేవన్నీ చెప్తూనే ఉన్నాడు, ఎలా ముగ్గులు వేసేవాళ్ళు ఇంటి దగ్గర అని చెప్పేసి నేను అడుగుతున్నా, ఇట్లా ఇట్లా ఇంత పెద్ద ముగ్గులు ఉండవులే ఏదో ఒకటి ఆయన చెప్తూనే ఉన్నాడు. నవ్వుతున్నాం అన్నట్టు ఆ డేస్ అన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకొని మా మమ్మీ వాళ్ళ దగ్గర ఏం జరుగు జరిగేదో మార్నింగ్ నుంచి నేను చెప్తున్నా, ఆయన ఏం జరిగేదో ఆయన అది చెప్తున్నా అన్నట్టు మాట్లాడుకుంటే హ్యాపీగా ముగ్గులు వేసుకుంటూ కూర్చున్నాం. వాళ్ళ ఫ్రెండ్స్ వీడియో కాల్ చేస్తున్నారు అన్నట్టు వీడియో కాల్లో మాట్లాడుకుంటూ చూడండి నేను ముగ్గులేస్తూ బిజీగా ఉన్నాను అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఎంత లక్కీ మామ, మంచిగా పెళ్ళి అయిపోయింది, పండగలన్నీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటారు. అండ్ మోస్ట్లీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే థర్టీ ప్లస్ ఫార్టీ ఇయర్స్ వచ్చిన పెళ్లిళ్ళు చేసుకోరు గైస్. ఆ ఫార్టీ ఇయర్స్ వచ్చినాక పెళ్లిళ్ళు చేసుకుని ఏం చేస్తారో నాకు అర్థం కాదు. ఏమన్నంటే లైఫ్ లో సెటిల్ అవ్వకుండా పెళ్ళి అంటే ఓకే ఇంపార్టెంట్, సెటిల్ అవ్వడం ఇంపార్టెంట్ కాదని నేను చెప్పను, మనీ మేక్స్ ఎవ్రీథింగ్, మనీ చాలా ఇంపార్టెంట్. బట్ అన్ని వచ్చాక ఏజ్ లేనప్పుడు చేసుకుని ఏం చేస్తారు, మరీ forty years thirty five years at least twenty seven twenty eight years కన్నా పెళ్లి చేసుకోవాలి. మరీ thirty years thirty five forty years వచ్చాక పెళ్లి చేసుకోవడం దేనికి, దానికన్నా బదులు చేసుకోకుండా మమ్మీ డాడీని హ్యాపీగా చూసుకుంటూ ఉన్నా సెట్ అయిపోతుంది తప్పితే మరీ ఫార్టీ ఇయర్స్ వచ్చేదాకా పెళ్లి చేసుకోకుండా ఉండడం అనేది ఏమో కరెక్ట్ కాదని నా ఫీలింగ్. బట్ సెటిల్ అవ్వడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ లైఫ్ తొందరగా కుదిరినంత ఈజీగా తొందరగా లైఫ్ సెటిల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇంక ఈయన బ్యాక్ పెయిన్ వస్తుందని కాసేపు వెళ్ళి పడుకొని వచ్చేలోపు నేను మిగతా ముగ్గులు అన్నీ వేసేసాను. వామ్మో ఫుల్ అంటే ఫుల్ నాకు కూడా నచ్చింది. ఈయన ఉండడం వల్ల నాకు స్పెషల్ ఎనర్జీ వచ్చేసి ఇంకా స్పెషల్ స్పెషల్గా వేయడానికి ట్రై చేశాను. మొత్తం త్రీ డీ వేద్దామని ఫిక్స్ అయిపోయినా, బట్ నాకు కలర్ కాంబినేషన్ పర్ఫెక్ట్గా దొరకలేదు గైస్. అండ్ ఓపిక కూడా పోతుంది కదా, ముగ్గులు వేసి ఇంకా బ్యాక్ పెయిన్ ఫుల్గా వస్తుంది కదా. అండ్ ఒక ముగ్గు ఈ ముగ్గులన్నీ వేసేసరికి త్రీ అవర్స్ పట్టింది, ఏం వన్ టూ అవర్స్ కాదు త్రీ అవర్స్ పట్టింది ఫుల్గా. ఇంక ఈయన చిన్న పవర్ నాప్ కూడా వేసి నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, అమ్మో నువ్వు ఇవన్నీ చేస్తావా, నాకు ఈ రోజు అర్థమైపోతుంది, అసలు ఫెస్టివల్ వెనకాల నీ కష్టం ఎంత ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి. అండ్ మా ఆయన చాలా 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 హ్యాపీ ఆ రోజు. ఆయన హ్యాపీ అవుతే ఖచ్చితంగా నేను టూ హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. అయిన బ్రదర్స్ అందరికీ చెప్తున్నాను, ఫెస్టివల్స్ అంటే ఎంతసేపు మీరు బయటికి వెళ్ళడం, మీ వైఫ్ వంటింట్లో ఉండడం కాదు, ఇద్దరు ఇద్దరు కలిసేసి అట్లా తను ముగ్గులు వేస్తుంటే మీరు కలర్స్ ఫిల్ చేయడం, తను వంటలు చేస్తుంటే మీరు హెల్ప్ చేయడం, పక్కన పక్కనే ఉండి చిన్న చిన్న చిలిపి అల్లరి, లిటిల్ బిట్ ఆఫ్ రొమాన్స్, సరదాగా ఫెస్టివల్ రన్ అవుతే ఎంత బాగుంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. ఇదంతా వదిలేసి ఎంతసేపు ఫెస్టివల్స్ అంటే వీళ్ళు వాళ్ళు అని మన చుట్టూ ఉండే వాళ్ళల్లో పది మంది ఉంటే అందులో ఎనిమిది మందికి మనం నచ్చనే నచ్చం, బట్ ఆ ఎనిమిది మంది మనం కావాలనుకుంటాం. సో డేస్ చేంజ్ అయిపోయింది, మనుషులు చేంజ్ అయిపోయారు, మనం కూడా చేంజ్ అవ్వాలి. అప్పుడు పది మంది ఉంటే ఫెస్టివల్ అనేవాళ్ళు, ఎందుకంటే పది మంది అప్పుడు మంచి వాళ్ళే ఉంటుండే. పది మందిలో ఎనిమిది మంది మంచి వాళ్ళు అయితే ఒక ఇద్దరు మాత్రం చెడ్డ వాళ్ళు అవుతుండే. బట్ ఇప్పుడు పది మంది ఉంటే ఎనిమిది మంది చెడ్డ వాళ్ళు అయితే ఒకరు ఇద్దరు మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు. సో మనం ఎవరితో అయితే కంఫర్టబుల్గా ఉంటామో, ఎవరితో అయితే హ్యాపీగా ఉంటామో వాళ్ళతో ఫెస్టివల్ జరుపుకోవడానికి ట్రై చేయండి. వీళ్ళు లేరు వాళ్ళు లేరు అని చెప్పేసి ఏడవడం కానీ, వీళ్ళ గురించి వాళ్ళ గురించి ఆలోచించడం కానీ ఫస్ట్ బుర్రలకెళ్ళి తీసేయండి. మీరు మీ లైఫ్ పార్ట్నర్, మీ మమ్మీ మీ డాడీ, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ, ఎనఫ్. ఇంక ఇంతకు మించి ఇంకెవరు వద్దు. ఇది అదృష్టమో దురదృష్టం నాకు తెలియదు కానీ అత్తమామల్ని బాగా చూసుకోవాలనే కోడలకేమో మంచి అత్తమామ దొరకరు, బాగా చూసుకునే అత్తమామకేమో ఇడియట్ కోడలు దొరుకుతుంది. ఇదేందో నాకు అర్థం కాదు. ఏం చేస్తాం, మన తలరాతలు ఎట్లుంటే అట్లా. మీ దగ్గర మిమ్మల్ని బాగా చూసుకుని మీ అత్తయ్య మామయ్య ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని వదలొద్దు, వాళ్ళతోనే మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ప్రతిసారి పుల్లలు పెడుతున్నారంటే ఇంకంతే, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫుల్ గా ముగ్గులు వేసేసి అలసిపోయిన ముగ్గులను చూసి మురిసిపోయాం. ఇంక ఇప్పుడు మేము ఫుల్ గా తినాలి కాబట్టి ఇంక ఇక్కడ కూర్చున్నాం. వచ్చేసేయండి. మనం ఏమేం చేసాం, పన్నీర్ పలావ్ అండ్ మురుకులు, కజ్జికాయలు, సమ్ రసం. ఒకటి మా ఆయన చెప్పాడు అప్పాలు శకినాలు అంట. అంటే నేను వీడియోస్లో చూసాను తప్పితే నేను లైవ్ లో చూడలేదు. మా ఇంట్లో ఎప్పుడు చేయలేరు, మేము తినను కూడా తినలేము. చాలా సార్లు అన్నాడు చకినాలు అప్పాలు చకినాలు అప్పాలు అని. నెక్స్ట్ ఇయర్ లోపు ఆల్మోస్ట్ అవి నేర్చుకొని చేయడానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా చేస్తారంట, వాళ్ళ ఇంటి సైడ్ ఉంటాయంట. మా ఇంట్లో మేము ఎప్పుడు చూడలేము, తినలేము. ఇక్కడికి వచ్చాకే వింటున్నాను తప్పితే ఆ రెండు పేర్లు కూడా నేను వినలేదు. బట్ నేర్చుకుంటా, నేర్చుకొని నెక్స్ట్ టైంకి ట్రై చేస్తా. మీకు కూడా అవంటే ఇష్టం అంటే చాలా మంది చెప్తున్నారు అవన్నీ బాగుంటాయి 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 అని. ఈయననే చాలా సార్లు చెప్పిండు అప్పాలు బాగుంటాయి, చకినాలు బాగుంటాయి, చకినాలు బాగుంటాయి అని. అంత ఇష్టం అంత నచ్చుతాయని చెప్పినప్పుడు నేను నేర్చుకోకుండా ఎలా ఉంటాను చెప్పండి గైస్. నేర్చుకుంటా ఖచ్చితంగా నెక్స్ట్ టైం లోపు అవి కూడా చేసి ఆయన ముందు పెట్టాలి. ఎందుకంటే చాలాసార్లు విన్నా వాటిని బోర్లో పెట్టేసిన, రిజిస్టర్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ లోపు అవి నేర్చుకొని నెక్స్ట్ సంక్రాంతికి అవి కూడా యాడ్ అయిపోయి ఉంటాయి చూడండి. నాకు వంటలు చేసేటప్పటికన్నా మా బొమ్మర్ది తింటేనే నాకు చాలా నచ్చుతుంది. ఆయన ఎంజాయ్ చేస్తూ ఆయన కళ్ళు మూసుకొని అట్లా తింటాడు చూడు, నాకు భలే అనిపిస్తుంది. అలా చూస్తూ కూర్చుండిపోవాలనిపిస్తుంది. ఈయన ఎంజాయ్ చేస్తూ తింటాడు చూడు, ఇంకెన్ని వంటలైనా అట్లా చేయబుద్ధి అవుతుంది నాకు.
ఇట్లాంటి అస్సలు నచ్చాయి పిండి వంటలు, ఇవేం నాకు నచ్చకపోతుండే. అసలు ఎన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ పిండి వంటలు చేసినా నేను అస్సలు వాటి జోలికి కూడా పోకుండే. చికెన్ మటన్, ఫస్ట్ మటన్ నా ప్రయారిటీ. మటన్ చేసిరా, ఇంకా బ్రెయిన్ ఫ్రై చేసిరా, ఇంకా చికెన్ చేసిరా, ఫిష్ చేసిరా, ఇవే. ఇవి తప్పితే ఇంకా వేరే వాటి జోలికే వెళ్ళకపోతుండే. ఎన్ని ఎన్ని వెరైటీలు ఉన్నా సరే పిండి వంటలు తిను అని చెప్పినా సరే మా ఇంట్లో తినే ఒక్కటన్నా తినే ఫెస్టివల్ రోజు అంటే నాకు వద్దు, నాకు వద్దంటే వద్దు అంటుండే. అస్సలు నేను తినకపోతుండే. ఇవి నాకు అస్సలు నచ్చని కూడా నచ్చాయి. ఈయన తింటున్నప్పుడు మహా అయితే ఆ టేస్ట్ అవి చేస్తాను తప్పితే ఎక్కువైతే తినను కూడా తిన్ను. మొత్తం ఏం చేసినా ఈయన కోసమే చేస్తాను, ఎందుకంటే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, తినడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సో ఆయన కోసం చేస్తాను తప్పితే మనకి పిండి వంటలు అస్సలు నచ్చదు. మనం డైరెక్ట్ చికెన్ మటన్ టైపే. సంక్రాంతి అంటే మనకు గుర్తుకొచ్చేది ముగ్గులు, పిండి వంటలు, ఫుడ్ అండ్ జాతర. నెక్స్ట్ తినేసి ఫుల్ గా జాతరకు వచ్చేసినాం. టెంపుల్ దగ్గర జాతర చేస్తున్నారు అన్నట్టు. ఇంకా ఫుల్ గా ముగ్గులు అయిపోయినాయి, ఫుడ్ అయిపోయింది. ఇంకా అలా కాసేపు టైం పాస్ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చేసినాము. ఇక్కడ చూడండి ఫుల్ వైబ్ ఉంది అన్నట్టు మొత్తం అన్ని. ఇక్కడికి వచ్చాక జాతరలలో కొనడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ వస్తుంది, తక్కువలో వస్తాయి గైస్. అందుకని చెప్పేసి నేను ఇక్కడ కొనడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. చాలా షాపింగ్ కూడా చేసింది నేను, బట్ బాగున్నాయి గైస్, చాలా అంటే చాలా బాగున్నాయి. క్వాలిటీ అంతగా లేదు, బట్ చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లౌజులు అయితే ఇచ్చిపాడు ఉండే, నాకైతే బాప్రే అనిపించింది. అయితే బ్లౌజ్ స్టిచ్ చేయించాలంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు ఇక్కడ, with cloth and with design తో మంచిగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అంటే నాకైతే వర్త్ అనిపించింది. చాలా బాగా నచ్చిన బ్లౌజులు. నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా షాపింగ్ చేసిన, ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ వస్తుంది కాబట్టి డైరెక్ట్ గా నేనే చెప్తున్నాను. ఇక్కడ ఇంకా టెంపుల్లోకి వెళ్ళేసి దండం పెట్టుకుని దర్శనం చేసుకుని వచ్చినాము. ఎక్కడైనా ప్రసాదాలు పెడతారేమో అని చూసినాము, బట్ ప్రసాదాలు ఏం పెట్టలేరు. నాకు ఎందుకో టెంపుల్లోకి వెళ్తే ఫస్ట్ ప్రసాదం మీదకే వెళ్తాయి కళ్ళు, ప్రసాదంలో ఊరు అన్నట్టు నేను. నాకు చాలా బాగా నచ్చుతుంది గుడిలో ప్రసాదం, ఫుల్ టేస్ట్ అవుతుంది కదా. ఇంక ఇక్కడ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి ఇక్కడ నేను ఎలిఫెంట్లు తీసుకుంటున్నా. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కదా, మనం లక్ష్మీ పండగ చేస్తాం కదా, అప్పటికి యూజ్ అయితే అని చెప్పేసి ఇప్పుడు తీసుకుంటున్నా. చాలా అంటే చాలా క్యూట్ క్యూట్ గా బాగా నచ్చినాయి నాకు. రెండు తీసుకున్నా నేను, మస్తు అంటే మస్తు నచ్చినాయి, తక్కువకే వచ్చినాయి. మళ్ళీ చాలా సార్లు అమ్మో నువ్వు తీసుకునే వస్తున్నా లింక్ అడుగుతారు కదా, నేను ఇలా రోడ్ సైడ్ తీసుకుంటాను, లింక్ ఎలా పెట్టాలి చెప్పండి. అండ్ దేనికి ఎంత డబ్బులు పెట్టాలో నా బుర్రలో ఒక ఐడియా ఉంటుంది. అనవసరమైన వాటికి కూడా థౌసండ్ థౌసండ్ పోసేసి నేనేం మాలల్లో తీసుకోను. అది రోడ్ సైడ్ ఉందా ఇంకెక్కడ ఉందా, అది నాకు నచ్చింది, ఇది నాకు వర్త్, దీనికి నేను ఇంత డబ్బులు పెట్టాలంటే అంతే డబ్బులు పెట్టి తీసుకుంటాను. అంతేగాని దీన్నే సిమిలర్ ఉంది కదా అని చెప్పేసి నేను మాల్లో పోయి తీసుకొని ఇది నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది, నేను పెట్టిన అమౌంట్కి ఇది వర్తా కాదా అనేదే చూసుకుంటాను నేను. క్లిప్పులు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, ట్వంటీ ట్వంటీ రూపీస్, ఎంత బాగున్నాయి కదా, నాకు కూడా బాగా నచ్చినాయి. నాకు కావాల్సినవి కొన్ని కొనుక్కున్న తర్వాత ఆయన కీ చైన్ కి మా నేమ్స్ రాయిస్తున్నారు అన్నట్టు. ఇది నా బుడ్డ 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 Sankranti cute cute cutest vlog అన్నట్టు. ఎలా అనిపించింది, ఏమనిపించింది, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మాత్రం కమెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఈ Sankranti, especially full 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 ఫిదా అయిపోయినా, చాలా బాగా నచ్చింది. ఈ సంక్రాంతిలో అన్ని యాడ్ అయిపోయినాయి, ముగ్గులు, ఫుడ్, జాతర, అన్ని ఎవ్రీథింగ్. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నాకు ఈ వ్లాగ్ చాలా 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 బాగా నచ్చింది. Thank you so much Shivayya, love you guys, love you love you, lots of hug you. Seriously I love the festival.